JubileeHills ఎన్నికలకు సంబంధించి మనకు ఒక 4-5 సర్వే సంస్థలు ఇప్పటికే operation Chanakya, Naganna survey, public pulse, social post, Janam Sakshi ఇలాంటి కొన్ని సర్వే సంస్థలు మనకు పంపించిన సమాచారాన్ని బట్టి చూస్తే కూడా అన్ని సంస్థలు కూడా ఏకాభిప్రాయంగా Congress గెలవబోతుందని చెప్తుంది.
Telugu రాష్ట్రాల్లో ఉత్కంఠ రేపిన JubileeHills ఉప ఎన్నికల్లో విషయం ఎవరిదో తేలిపోయింది.
దీన్ని బట్టి టిఆర్ఎస్ ఏం నేర్చుకోవాలి? 10 సంవత్సరాల అధికారంలో ఉండి కూడా క్యాడర్ బిల్డప్ చేసుకోలేదు.
నా చేతిలో ఉన్న ఎగ్జిట్ పోల్స్ అన్ని ఒక Congress పార్టీకే పట్టం కడుతున్నట్టుగా తెలుస్తోంది. Congress పార్టీ అభ్యర్థి నవీన్ కుమార్ యాదవ్ గెలవబోతున్నాడు అనేది ఈ ఎగ్జిట్ పోల్స్ యొక్క ఒక రకంగా చెప్పొచ్చు, మనం ఫలితం అని చెప్పొచ్చు.
అయితే ఇవాళ పోలింగ్ ముగిసిన తర్వాత విడుదలైన ఎగ్జిట్ పోల్స్ అన్ని Congress కే చేకొట్టాయి. ఈ ఉప ఎన్నికల్లో Congress అభ్యర్థి Naveen Yadav విజయం సాధిస్తారని దాదాపు అన్ని ఎగ్జిట్ పోల్స్ వెల్లడించాయి.
ఈ JubileeHills ఎలక్షన్ లో ఈ రోజు 2025 నవంబర్ జరిగిన ఎలక్షన్ లో చూసుకుంటే ఇక్కడ క్లియర్ గా వాళ్ళు 8 to 10% difference ని ఓవర్కమ్ అయిపోయి Congress ఆధిక్యంలోకి రీచ్ అయిపోయి వీళ్ళు 8 to 10% ఆధిక్యంలోకి వెళ్ళిపోయిన సర్వే ఎగ్జిట్ పోల్స్ చూసుకుంటున్నాం.
JubileeHills నియోజకవర్గంలో Congress పార్టీకి గట్టి బలం ఉన్నట్లు ఎగ్జిట్ పోల్ సర్వే స్పష్టం చేసింది. Congress అభ్యర్థి వి Naveen Yadav అత్యధికంగా 46% ఓట్లతో ముందంజలో కనిపిస్తున్నారుగా అన్నట్టుగా ఈ యొక్క సర్వే చెబుతుంది.
చాణక్య ప్రకారం 7% వరకు Congress కే ఎక్కువ పడింది. అండ్ పాలిటిక్స్ వాళ్ళ ప్రకారం మనం చూసుకుంటే కనుక 13% దాకా పాలిటిక్స్ వాళ్ళు చెప్పిన దాని ప్రకారం చూసుకుంటే ఉంది. ఇక్కడ 7% పీపుల్ పల్స్ వాళ్ళు ఇచ్చిన సర్వే ప్రకారం చూసుకుంటే ఉంది.